నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలోనే బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన ఎంపీ సభ్యత్వానికి రెండింటికి రాజీనామా చేశాడు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు మారిపోయాయి, కొత్త అభ్యర్థిని తీసుకురావాలంటున్నారు, కానీ నన్ను నమ్ముకునే కార్యకర్తలకు నేను అన్యాయం చేయలేను కాబట్టి నేను ఉండలేను, రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి ఆయన చెప్పాడు. కానీ రాజీనామా చేస్తున్నటువంటి సందర్భంలో కూడా చాలా పద్ధతిగా సంస్కారంగా మాట్లాడి ముగించినట్టుగా తెలుస్తుంది. ఇక ఆయన ప్రయాణం మొదటి నుంచి అనుకున్నట్లుగా తెలుగుదేశం వైపు సాగేటువంటి ఆస్కారం అవకాశం అయితే కనిపిస్తోంది. సో నరసరావుపేటకి తెలుగుదేశం అభ్యర్థి ఫిక్స్ అయిపోయాడు అనుకోవచ్చు అంటారా? అట్ the same time ఇప్పుడు మరి రేపు శ్రీకృష్ణదేవరాయల పరిస్థితి ఏంటి? రాజీనామా చేసిన మరుక్షణం ఇక దాడి విపరీతంగా ఉంటుంది. మరి అవన్నీ సౌమ్యుడిగా ఉన్నటువంటి అతను తట్టుకోగలడా? తట్టుకొని రేపు అక్కడ నిలబడగలడా?
ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగానే ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని ప్రశ్నించిన ఎవరి మీదైనా సరే, అంటే అది తనామన అనే భేదం చూడకుండా ఏకపక్ష దాడి చేయటం అనే ఏకైక లక్ష్యంతో వైసీపీ పార్టీ సోషల్ మీడియా పనిచేస్తుంది. వైసీపీ వ్యూహకర్తలు, వైసీపీ పార్టీ నాయకత్వము, పెద్దలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళ చిట్ట చివరి సోషల్ మీడియా కార్యకర్త వరకు కూడా ఏకైక విధానాన్ని ఎంచుకున్నారు. దానికేమి లావు శ్రీకృష్ణదేవరాయలు ఏమి ఎక్సెప్షన్ కాదు, ఆయన కూడా దాడి ఎదుర్కోవాల్సిందే. ఎందుకంటే జాలీదయ, తనామన, తరతమ భేదాలు ఏమీ ఉండవు. మనల్ని ఎదుర్కొంచినా మనల్ని ప్రశ్నించినా ఎవరి మీదైనా సరే ఒకే రకమైన ఏకపక్ష దాడి చేయటమే మన విధానం అని చెప్పనే, అంటే మోస్ట్ ఇంపార్షియల్ విధానాన్ని ఎంచుకున్నారు వాళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు షర్మిల గారినైనా అదే విధానం, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రికి తోడబుట్టిన వివేకానంద రెడ్డి గారినైనా అదే విధానం, ఆ వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారినైనా అదే విధానం.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయలకి అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
చెప్తా. ఇప్పుడు ఇవాళ మీరు ప్రస్తావించినట్టుగానే వైసీపీ పార్టీలో ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. ఈ ఇరవై రెండు మందిలో రఘురామకృష్ణరాజు గారు మొదట్లోనే పార్టీతోటి విభేదించి దూరంగా ఉంటున్నారు.
అవును,
మిగిలిన ఇరవై ఒక్క మంది పార్లమెంటు సభ్యుల్లో ఒక రకంగా దాన్ని ఏ వనమైనా మనం సంబోధించవచ్చు. అంటే గంజాయి వనం, ఇట్లాంటి వనాలు మనం డైరెక్ట్గా చెప్పనవసరం లేదు, కానీ ఏ వనంగా అయినా సరే భావించుకున్నా సరే అందులో విజ్ఞాన విద్యా సంస్థల అధినేత లావు రత్తయ్య గారి కొడుకుగా లావు శ్రీకృష్ణదేవరాయలు ఖచ్చితంగా తులసి మొక్కే.
మా ఓకే.
అతని మీ వంక వేలెత్తి లావు శ్రీకృష్ణదేవరాయలు పలానా పైరవీకి పాల్పడ్డాడు, పలానా ప్రకృతి వనరుల లూటీకి పాల్పడ్డాడు, పలానా అవినీతికి పాల్పడ్డాడు, పలానా వ్యక్తులు పని మీద కృష్ణదేవరాయల్ని కన్సల్ట్ చేస్తే ఈ విధమైన నిరాదరణకు గురి చేశాడు, ఈ విధమైన అహంకారం ప్రదర్శించాడు అని చెప్పి తన మీద ఒక్క వైసీపీ కార్యకర్త కూడా వేలెత్తి తన మీద నింద మోపలేడు. మోస్ట్ ఇంటెగ్రిటీ కలిగిన పాలిటీషియన్.
తను ఊహ తెలిసే నాటికే సమాజంలో అత్యంత గౌరవ మర్యాదలు కలిగి కలిగిన విద్యా సంస్థల అధినేత రత్తయ్య గారి కొడుకు. ఆ కుటుంబానికి ఉన్న గౌరవ మర్యాదల స్థాయి ఎక్కడా కూడా తగ్గకుండా తను సమాజానికి మేలు చేయకుండా పర్వాలేదు, మా నాన్నగారు సంపాదించుకున్న పేరు చెడగొట్టకుండా ఉంటే చాలని చెప్పని ఇవాళ వైసీపీ పార్టీలో ఒక ఎక్సెప్షనల్ పర్సనాలిటీగానే లావు శ్రీకృష్ణదేవరాయలు కొనసాగాడు. ఇవాళ మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా లావు శ్రీకృష్ణదేవరాయలే కాదు, కర్నూలు ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, వల్లభనేని బాలశౌరి గారు, ఇటువంటి వాళ్ళు కూడా ఆల్రెడీ ఎంపీలుగా రాజీనామా చేశారు ఆ పార్టీకి.
అవును అవును
ఇటువంటి సందర్భంలో వైసీపీ పార్టీలో పునరాలోచన జరగట్లా. అంటే ఎందుకు నాయకులు మన నుంచి దూరం జరుగుతున్నారు, ఎటువంటి నాయకులు దూరం జరుగుతున్నారు, అది కీలకం. చదువుకున్న వాళ్ళు, సమాజంలో గౌరవ మర్యాదలు కలిగిన వాళ్ళు, రాజశేఖర రెడ్డి గారి పట్ల లాయల్టీ ఉన్న బాలశౌరి గారు లాంటి వాళ్ళు ఇవాళ వాళ్ళు దూరం జరుగుతున్నారు. అదే సందర్భంలో Lavu Sri Krishna Devarayalu youngster, highly qualified, సమాజంలో గౌరవప్రదమైన కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. అదే సందర్భంలో తనల్ని ఎన్నుకున్న ప్రజల పట్ల అంకిత భావంతో ప్రజాప్రతినిధిగా తన విద్యుక్త ధర్మాన్ని నూటికి నూరు శాతం అమలు చేసిన రాజకీయ నాయకుడు. ఇవాళ ఢిల్లీ స్థాయిలో పార్లమెంటు సభ్యుడిగా తను అక్కడ కేంద్ర ప్రభుత్వంతో మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండి తన నియోజకవర్గానికి సంబంధించి అద్భుతంగా వనరులు రాబట్టగలిగాడు. అటువంటి వ్యక్తి వాళ్ళ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ నుంచి దూరం జరుగుతున్నాడు అని అంటే అటువంటి నాయకుడిని కాపాడుకోలేకపోవటం నూటికి నూరు రూపాయలు వైసీపీ పార్టీ తప్పు. ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి తన పార్టీలోకి జాయిన్ అవుతాను అని చెప్పని చెప్పగానే కేశినేని నాని గారికి టికెట్ ఖరారు చేశారు. ఇంకా పార్టీ సభ్యత్వం తీసుకోలే ఆయన.
అవును.
అదే సందర్భంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్న కృష్ణదేవరాయలు గారిని గుంటూరు షిఫ్ట్ అవ్వమన్నారు. ఎందుకు అంటే నరసరావుపేటలో ప్రజల యాక్సెప్టెన్స్ ఆయనకి లేదా? అక్కడ నాయకులు అంటే ఆయన పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఆయన కోరుకోవట్లేదా? అక్కడ ప్రజల నుంచి ఆయన వ్యతిరేకత వచ్చిందా? ఎంపీగా ఆయన మీద ఉన్న కంప్లైంట్లు వచ్చినాయా? కంప్లైంట్లు వచ్చిన ఎంపీలను వాళ్ళు కొనసాగిస్తున్నారు. హత్య కేసులో అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డి తన పదవిలో తను కొనసాగుతూ ఉన్నాడు. ఇవాళ రాష్ట్రంలో మైనింగ్ అక్రమాలు అన్నిటిల్లో ప్రధాన పాత్రధారులుగా ఉన్న పేరు వినిపిస్తా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకు మిథున్ రెడ్డి రాష్ట్రంలో పార్టీ పరిశీలకుడిగా కొనసాగుతూ ఉన్నారు. గోదావరి జిల్లాల నాయకుల భవిష్యత్తును ఆయన నిర్దేశిస్తూ ఉన్నారు. కానీ కృష్ణదేవరాయల దగ్గరకు వచ్చేప్పటికి వివక్ష ఎందుకు మెయింటైన్ చేస్తూ ఉన్నారు? ఎందుకు పాటిస్తూ ఉంది పార్టీ నాయకత్వం? ఇవి ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. ఇది వాళ్ళకి ఆత్మగౌరవ సమస్యగా మారింది. ఇవాళ లావు కృష్ణదేవరాయలు వంటి వాళ్ళు ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు ఆ రోజు?
ఆ రోజు కొత్తగా పార్టీలో జాయిన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అభ్యర్థిత్వం తీసుకోవడం జరిగింది. ఆ రోజు వీళ్ళందరూ యువకులు, జగన్మోహన్ రెడ్డి గారిని యువతరం ప్రతినిధిగా భావించారు వాళ్ళు. రాష్ట్రం మొత్తంలో ఉన్న యువత ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారి వయసులో చిన్నవాడు అయ్యి ఉండటంతో ఈయన్ని యూత్ ఐకాన్గా భావించారో, ఈ యువతరం ప్రతినిధులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అయ్యారు. ఆ ర్యాలీ అయిన పర్యవసానం వీళ్ళ అంచనాలు, వీళ్ళ ఆలోచనలకి, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరికి ఎక్కడ పొంతన కుదరలా. వీళ్ళు ఏదో ఫ్రెష్ మైండ్ తోటి సమాజానికి ఏదో చెయ్యాలి అని చెప్పని, రాజకీయం వ్యాపారం కాదు అని చెప్పని భావంతో ఉన్నాళ్ళు కృష్ణదేవరాయలు వంటి వాళ్ళు. రాజకీయం అంటే వ్యాపారమే అన్న భావంతో ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి. అతని వైఖరి తెలుసు, అతని మీద ఉన్న కేసులు తెలుసు, అతనికి ఉన్న అవినీతి చరిత్ర తెలుసు, నేర స్వభావం తెలుసు. తెలుసుండి ఎలా అయితే రాష్ట్రం మోసపోయిందో అదేవిధంగా ఇటువంటి నాయకులు కూడా మోసపోయిన పర్యవసానం ఇవాళ అనుభవపూర్వకంగా ఒక్కొక్కరికి జ్ఞానోదయం అవుతున్న నేపథ్యంలో ఇవాళ దూరం జరుగుతూ ఉన్నారు. ఇవాళ దూరం జరిగి లావు కృష్ణదేవరాయలు తన ఆత్మగౌరవాన్ని తాను నిలుపుకున్నాడు. అదే సందర్భంలో ఖచ్చితంగా వైసీపీ పార్టీ ఒక అద్భుతమైన నాయకులను కోల్పోవటం ద్వారా, సమాజం పట్ల బాధ్యత కలిగిన నాయకుల్ని కోల్పోవటం ద్వారా, సమాజానికి మేలు చేయాలనే లక్ష్యంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఆ పదవికి వన్నె తెచ్చిన నాయకులను కోల్పోవటం ద్వారా కుక్కమూత పిందెన దగ్గర చేర్చుకొని ఇటువంటి వాళ్ళని కోల్పోవటం వల్ల రేపు రోజున అది వైసీపీ పార్టీకే నష్టం, వైసీపీ నాయకత్వానికే నష్టం. అది ఎన్నికల్లో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రతికూల ఫలితాలు ఇవ్వటం ఖాయం. ఇటువంటి సందర్భంలో లావు రత్తయ్య గారు అయినా లావు కృష్ణదేవరాయలు అయినా సరే కనీసం ఇప్పటికైనా సరే జరిగిన పొరపాటుని, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు సెయిల్ అవ్వాలి అన్న నిర్ణయాన్ని మళ్ళీ పునఃసమీక్షించుకునే అవకాశం ఈ రూపంగా దక్కినందుకు మొట్టమొదటి వాళ్ళని అభినందించాలి.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కృష్ణదేవరాయల విషయానికి వచ్చినట్లయితే ఆయనకి మొదటి నుంచి కూడా వైసీపీలో కొంత సమస్య ఉన్నట్టయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆయన చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విడదల రజనికి ఆయనకి మొదటి నుంచి పడదని, కనీసం ఆ నియోజకవర్గంలో కూడా రానివ్వనటువంటి పరిస్థితి ఉందని, ఇలా రకరకాల ఈక్వేషన్స్ కూడా కొంత అక్కడ ఆయన ఒక్కపోతని భరించినట్టయితే కనిపిస్తుంది కదా.
ఆయన కారు మీద దాడి చేశారు.
అవును.
స్వయంగా విడదల రజనీ గారి వర్గం అదే పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యుడి కారు మీద దాడి చేశారు. ఎందుకనంటే ఆయన రౌడీ పోకడ కాదు, ఆయన ఫ్యాక్షనిస్ట్ కాదు, ఆయన ఒక విద్యావేత్త కొడుకు, విద్యా సంస్థల నిర్వహణ మాత్రమే తెలిసిన కుటుంబం, పది మందికి పాఠాలు చెప్పగలగటమే వాళ్ళకి తెలుసు, పది మందికి అత్యుత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే తెలుసు వాళ్ళకి. వాళ్ళకి రాజకీయం అనేది వ్యాపారంగా మార్చుకోవటం తెలీదు, రాజకీయం నుంచి వనరులు దండుకోవటం తెలీదు, ఉపాధి కల్పన తెలియదు వాళ్ళకి. వాళ్ళకి వాళ్ళ రెక్కల కష్టాన్ని సమాజానికి అందివ్వడమే తెలుసు. ఇటువంటి నేపథ్యంలో ఈ విడదల రజనీ గారు లాంటి వాళ్ళు ఆ దాడులు చేయగలిగారు. అదే వేరే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే వీళ్ళు అంత సాహసం చేసేవాళ్ళు కాదు. వేరే ఇంకొక నాయకుడు అయినట్టయితే అటువంటి చర్యలకు దిగిన వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పుండేవాడు. తను మృదు స్వభావం కాబట్టి తప్పుకొని వెళ్ళిపోయాడు.
తనకు నచ్చని వాతావరణంలో నేను ఇమడలేను అని చెప్పని వాళ్ళ హుందగా రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోతున్నాడు. అటువంటి నాయకులు ఇంకా చాలామంది బయటకు రావడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయపు నిచ్చెన పైమెట్టు మీద నుంచి చాలా వేగంగా ఆయన కిందకి దిగజారిపోతా ఉన్నాడు. ఆ వేగం ఆయన్ని చివరికి కాళ్ళు నేల మీదకి తీసుకురావడం ఖాయం.